ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి చిన్న కుమారుడు హీరో శ్రీసింహకు ఇటీవల సీనియర్ నటుడు మురళీమోహన్ గారి మనవరాలు రాగాతో నిశ్చితార్థం జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే వీరి వివాహం డిసెంబర్ 15న జరిగినట్టు తెలుస్తుంది. శ్రీసింహ రాగా పెళ్లి కేవలం ఇరు కుటుంబాలు సన్నిహితుల మధ్య సైలెంట్గా చేసినట్లు సమాచారం. ఈ పెళ్లి నుంచి అధికారికంగా ఫోటోలు, వీడియోలు ఎవరూ ఇంకా రిలీజ్ చేయకపోయినా కొన్ని పెళ్లి ఫోటోలు, వీడియోలు లీక్ అయి వైరల్గా మారుతున్నాయి. దీంతో కొత్త జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. దుబాయ్లో జరిగిన గ్రాండ్ వెడ్డింగ్లో శ్రీసింహ రాగా మెళ్లో మూడు ముళ్ళు వేశారు. ఈ పెళ్లి వేడుకలో టాలీవుడ్ ప్రముఖులు సందడి చేశారు. అంతకుముందు ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో దర్శకధీరుడు రాజమౌళి డ్యాన్స్ చేస్తూ అలరించారు. అయితే కీరవాణి కొడుకు శ్రీసింహకు రాజమౌళి బాబాయ్ వరుస అవుతారని తెలిసిందే. దీంతో శ్రీసింహ పెళ్లిలో రాజమౌళి రచ్చ చేశారు. మాస్ డ్యాన్సులతో అదరగొట్టేశారు. సంగీత్లో భార్యతో కలిసి అదిరిపోయే డ్యాన్స్ చేసిన రాజమౌళి పెళ్లిలో శ్రీసింహ అన్న మ్యూజిక్ డైరెక్టర్ కాళ్ళభైరవతో మరికొంతమంది బంధువులతో కలిసి మాస్ డ్యాన్సులు వేసి అదరగొట్టారు. దీనికి సంబంధించిన వీడియోలు లీక్ అయి ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఈ వీడియోలో రాజమౌళి చేసిన మాస్ డ్యాన్స్ చూసి అభిమానులు, నెటిజన్లు సైతం ఆశ్చర్యపోతున్నారు. దేశం గర్వపడేలా సినిమాలు తీసే రాజమౌళిలో ఇంత టాలెంట్ ఉందా అంటూ ఆశ్చర్యపోతున్నారు. కాగా శ్రీసింహ విషయానికి వస్తే ఇతడు యమదొంగ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు. తెల్లవారితే గురువారం, దొంగలున్నారు జాగ్రత్త, ఉస్తాద్ తదితర సినిమాల్లో హీరోగా యాక్ట్ చేశారు. మత్తు వదలరా సినిమాతో హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు శ్రీసింహ. శ్రీసింహ రాగా వెడ్డింగ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ వీడియోస్ని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే do like, share, subscribe. Thanks for watching.